నమస్తే, నేను డాక్టర్ చేతన్ రాజ్ని. ఇవాళ ఒక ఇంపార్టెంట్ విషయం, అది ఫుడ్ వల్ల ఏమైనా allergies వస్తాయా దాని గురించి మాట్లాడదాము. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఇది ఎట్లా తగ్గించుకోవాలి దాని గురించి కదా ఒక చిన్న డిస్కషన్ చేద్దాము. నా ప్రాక్టీస్ హైదరాబాద్లో ఉంది అండ్ నేను ఒక హోమియోపతి డాక్టర్ని. మీరందరూ allergies తోటి చాలామందికి ఎవరైతే సఫర్ అవుతారో వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు. ఈ ఎలర్జీ అనేది ఎందుకు వస్తుంది? ఎందుకంటే మనము బై ఛాన్స్ ఊపిరి పీల్చుకుంటాం కదా, ఒక్కొక్కసారి డస్ట్ పోతుంది లోపలికి, లేదన్నా ఏదన్నా తింటే ఏదో ఫుడ్ పార్టికల్ పోతుంది. దీనివల్ల ఏమవుతుందంటే యాక్చువల్లీ ఏవైతే ఇవి పోతున్నాయి కదా లోపలికి, మన బాడీ లోపలికి డస్ట్ కానీ, ఫుడ్ కానీ, పర్ఫ్యూమ్ కానీ, లేదంటే పోలెన్ కానీ, ఇవన్నీ హార్మ్లెస్ ఉంటాయి మన బాడీకి. కానీ ఏమవుతుంది, ఒక్కొక్కసారి ఈ ఫారెన్ బాడీ ఏదైతే ఉంటుంది ఆ బాడీ వల్ల, ఆ ఫారెన్ బాడీ వల్ల మన శరీరానికి ఏదో డ్యామేజ్ అవుతుంది అనేసి మన ఇమ్యూన్ సిస్టమ్ అనుకుంటుంది. అండ్ ఇమీడియట్లీ ఒక ఇమ్యూన్ రెస్పాన్స్ మన బాడీలో క్రియేట్ అవుతుంది. దానివల్ల సరిగా ఊపిరి పీల్చుకోకపోవడం, తుమ్ములు రావడం, లేదంటే మన చర్మం ఉంటుంది కదా, చర్మం మీద దద్దుళ్ళు రావడం. ఒక్కొక్కసారి ఎట్లయిపోతుందంటే చాలా సివియర్ అయిందంటే ఈ లిప్స్ కూడా ఉబ్బిపోతాయి. సో మీరు ఒకవేళ దేని గురించైనా ఎలర్జీ ఉంటే ఈ సిమ్టమ్లు ఉండొచ్చు. స్పెసిఫైడ్ టు food allergy అంటే జనరలీ చాలామందికి ఏ ఫుడ్స్ తోటి ఎలర్జీ ఉంటుందంటే, కొందరికి పల్లీలు ఉంటాయి కదా, దానివల్ల వస్తుంది. అంటే ఇప్పుడు మనం ఇడ్లీలు చేస్తే పల్లీ చట్నీ చేసుకుంటాం, పల్లి పొడి తింటాము, కర్రీస్లో పల్లి పొడి వేస్తాం. సో అది తిన్నప్పుడు వాళ్ళ బాడీ ఏమో రియాక్ట్ అవుతుంది. హైపర్ సెన్సిటివ్ రియాక్షన్, ఇది allergic reaction అంటారు దీన్ని. అండ్ వాళ్లకు దద్దులు రావడం, ఊపిరి పీల్చుకోవడానికి కష్టంగా ఉండడం, తుమ్ములు రావడం అవన్నీ స్టార్ట్ అవుతాయి. కొందరికి బ్రింజాలతోటి అవుతుంది, కొందరికి దోసకాయతోటి అవుతుంది, కొందరికేమో ఏదన్నా ఇప్పుడు ఇవి తినే వస్తువులు, కొందరికి ఫిష్ తోటి అవుతుంది. అయితే ఒక పేషెంట్ ఉండే, ఆయనకు నాన్ వెజ్ అంటే ఫుల్ ఇష్టం ఉండే, అండ్ స్పెషల్లీ సీ ఫుడ్ కూడా చాలా ఇష్టం ఉండే. అయితే ఏమైందంటే ఆయన తింటుండే కూడా, ఎటువంటి ప్రాబ్లం లేకపోతుండే ఆయనకు. కానీ సడన్గా ఆయనకు ఎప్పుడైతే చేపలు తింటాడు, ఎప్పుడైతే సీ ఫుడ్ తింటాడు, అప్పుడే ఎలర్జీ అనేది స్టార్ట్ అవుతుంది. ఫుల్ బాడీ దద్దులు రావడం, ఊపిరి పీల్చుకోవడానికి కష్టంగా ఉండడం.
అండ్ ఆ ప్రాబ్లం తోటి ఆయన చాలా డాక్టర్లకు చూపించుకున్నాడు. వాళ్ళు ఏం చేస్తుండే, యాంటీ ఎలర్జిక్ మెడిసిన్స్ ఇస్తుండే. యాంటీ ఎలర్జీ మెడిసిన్ ఎఫెక్ట్ అయిపోగానే మళ్ళా స్టార్ట్ అయిపోతుండే ప్రాబ్లం. సో చాలా సివియర్ అయిపోయింది. ఇది ఒక టైప్ ఆఫ్ food allergy. ఏమైంది దాని తర్వాత ఎవరో మన గురించి చెప్పారు, మన క్లినిక్కి వచ్చిన వాళ్ళు. అయితే ఇప్పుడు ఏంటంటే మీకు food allergy ఉందనుకోండి, మీకు ఇంగ్లీష్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, మన హోమియోపతి ట్రీట్మెంట్ ఉంటుంది. కొందరు డాక్టర్లు మీకు అడ్వైస్ చేయొచ్చు, ఎప్పుడైతే మే మీకు ఇది లైఫ్ టైం ఉంటుంది, ఇంకా పోదు అనేసి అంటారు. పీనట్ ఎలర్జీ చాలామందికి ఉంటుంది, కొందరికి సీ ఫుడ్ తోటి ఉంటుంది, కొందరికి పోలెన్ తోటి ఉంటుంది, కొందరికి డస్ట్ తోటి ఉంటుంది. కానీ ఏమైపోతుంది, ఇప్పుడు మీరు ఆ ఫుడ్ని అవాయిడ్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఈ పేషెంట్ కూడా అట్లనే చేస్తుండే, కానీ అది రిపీటేటివ్గా రావడం స్టార్ట్ అయింది. అండ్ దీనికోసం ఏం చేపిస్తారు, ఎలర్జీ ప్రొఫైల్ చేపిస్తారు. ఎలర్జీ ప్రొఫైల్ రిజల్ట్లో ఏమొస్తుంది, సరే ఇప్పుడు మీకు పల్లీలతో ఎలర్జీ ఉంది కదా, పల్లీలు తినకండి. బై ఛాన్స్ మీకు చాలా నచ్చిన ఫుడ్ ఐటమ్ మీకు ఎలర్జీకి ఉందనుకోండి, ఇంకా మీరు లైఫ్లో అది తినలేరు అంటే ఎట్లా అయిపోతుంది? ఈ పేషెంట్కి కూడా అట్లనే అయిపోయింది. అయితే మనం హోమియోపతిలో ఏం చేస్తామంటే ఏది అవాయిడ్ చేసే అవసరం లేదు, మీరు ఆ ఫుడ్ని తినేలాగా మనం మళ్ళీ ట్రీట్మెంట్ ఇస్తాం without any side effect. So ఈ పేషెంట్ని కూడా మనం ట్రీట్ చేసినాము. ఈ పేషెంట్ ఈ ప్రాబ్లం తోటి బయట కూడా పడ్డాడు. అండ్ ఇప్పుడు ఆయనకు వారంలో ఏడు రోజులు సీ ఫుడ్ తినమంటే ఆయన వారంలో ఏడు రోజులు సీ ఫుడ్ తినొచ్చు. ఎటువంటి ప్రాబ్లం ఇప్పుడు ఫేస్ చేస్తలేడు. ఆయన లైఫే చేంజ్ అయిపోతుంది మొత్తం, thanks to homeopathy. So మీకు కూడా holistic treatment without any side effects కావాలంటే మీరు మన క్లినిక్కి అప్రోచ్ అవ్వచ్చు. Thank you.